Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మన ఆ, అనంతపురం మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్ని చోట్ల వర్షాలు పడేదానివల్ల సరుకు ఏమి అయినా కానీ తగ్గట్లేదు ఫ్రెండ్స్. భారీగానే సరుకు అనేది వస్తుంది. ధరలు కూడా పెరిగాయి అన్నమాట నిన్నైతే కనుక. ఈరోజు స్టాక్ ఎంత వచ్చిందనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము పన్నెండో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి సరుకు అయితే కనుక నిన్నటి మీద మళ్ళీ కొంచెం భారీగానే దే- రోజు రోజుకి పెరుగుతూ ఉంది. రోజు రోజుకి సరుకు అయితే పెరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఆ, ఏం తగ్గట్లేదు వర్షాలు ఎక్కువైనా కానీ. ఈ రోజు అయితే కనుక రెండు లక్షల ఇరవై ఐదు వేల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్కి ముప్పై మండీలు అయితే ఉంటాయి. ఈ ముప్పై మండీలకి టోటల్గా చూసుకుంటే కనుక రెండు లక్షల ఇరవై ఐదు వేల బాక్సెస్ ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే అయింది. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా లేట్గా జరిగే మండీలకి సరుకు అనేది దిగుమతి అవుతుంది. ఇంకా ఏమైనా వస్తుందా అనేది ఈ వీడియోలో చూసారు. Thank you.